క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదాం. మార్కు రాసిన సువార్త మార్కు రాసిన సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మరియు ఆయన మీరేమి చేయుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి. మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును, మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును. కలిగిన వానికి ఇయ్యబడును, లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడునని వారితో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామాన వేడుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం: సేవకుడు విలువ తెలియని ప్రజలు, సేవకుడు విలువ తెలియని విశ్వాసులు. ఒక సేవకుడు విలువ ఏంటి అన్నదే విశ్వాసికి ఈ రోజున తెలియట్లా. ఎందుకనంటే వాక్యం చదివితే సేవకుడు విలువ ఏంటి అన్నదే విశ్వాసికి అర్థమవుతుంది. వాక్యం చదవకుండా నువ్వు మందిరానికి వెళుతూ వస్తూ ఉంటే నీ సేవకుడు విలువ ఏం తెలిసిద్ది? సేవకుడు ఎలా ఉన్నాడో, ఎలా జీవిస్తున్నాడో ఏంటి అన్నది తెలియాలి అని అంటే ఆ నువ్వు వాక్యం చదవాలి. షునేమీరాలు మన ఇంటికి వస్తూ వెళుతున్న ఆయన ఎవరు అనంటే దైవజనుడు అనని ఆమె గమనించింది. ఎవరి విషయంలో? ఎలీషా విషయంలో. అలాగే సేవకుడు అనంటే ఈ రోజున సేవకుడు వాక్యం చెబుతున్న సేవకుడు అంటే ఆ విశ్వాసులకి ఒక విధానంగా చూస్తే కొంచెం కూడా లెక్క చేసే విధంగా లేరు. ఎలీషా గారు వెళుతుంటే పిల్లలు ఆ బోడివాడ ఎక్కిపో, బోడివాడ ఎక్కిపో అన్నప్పుడు ఈ ఎలీషా గారి కోపం వచ్చి ఆడెలుగుబంట్లకు ఆర్డర్ ఇస్తే అవి వచ్చి పిల్లల్ని జడ్డే జడ్డగా అలా రెండు జడ్లుగా పగలచీరి పారేసినాయి.
సేవకుడనంటే నిత్యము కూడా దేవునితో సహవాసం కలిగిన వ్యక్తి, దేవుడు చెప్పినది చెప్పే వ్యక్తి, అందరి పట్ల భారము కలిగి అందరికీ ప్రార్థన చేసే వ్యక్తి, ప్రతి ఒక్కరూ రక్షింపబడాలి అని కోరుకునే వ్యక్తి, ప్రతి ఒక్కరూ బాగుండాలి, ఈ లోకంలో ఫలించాలి, లోకం విడిచిన తర్వాత పరలోకానికి చేరాలని కోరుకునేది ఒక సేవకుడు. ఒక ఎవరైనా బాధలో ఉన్నారు అని అంటే, అయ్యో వీరు బాధలో ఉన్నారు, వీరి కోసం ప్రార్థన చేయాలి, వీలైతే అతని దగ్గర ఉన్న దాన్ని బట్టి సహాయం చేయాలని కోరుకునే వ్యక్తి సేవకుడు. ఆ సేవకుడు అంటే ఈ రోజున సేవకుడు విలువ తెలియని విశ్వాసులు చాలా మంది ఉన్నారు. సేవకుడు ఎంతో ప్రయాసపడుతున్నది ఎందుకండి? ఎందుకంత సేవకుడు ప్రయాసపడుతుండు? ఎన్నో వందల కిలోమీటర్లు, వేల కిలోమీటర్లు, లేకపోతే కొన్ని కిలోమీటర్ల నుంచి సేవకుడు వచ్చి వాక్యం బోధిస్తున్నాడనంటే ఎందుకోసం? మీ ఆత్మలను రక్షించాలని, మీరు లోకం విడిచిన తర్వాత పరలోకానికి చేరాలి అని. స్కూల్లోని పిల్లలకి మాస్టారు పాఠాలు చెబుతారు. ఎందుకు పిల్లలకి చెప్పేది ఎందుకండి? అతను అంతసేపు నిలబడైనా పిల్లలకి పాఠాలు చెప్పేది ఎందుకు? వాళ్ళు చక్కగా చదువుకోవాలి, పాస్ అవ్వాలి, వాళ్ళు జీవితం బాగుండాలని చెబుతారు. అది శరీర సంబంధమైనది. ఆత్మ సంబంధమైన విషయం, నీ ఆత్మ రక్షింపబడాలి, నీ ఆత్మ నువ్వు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరాలి అని సేవకుడు ఎంతో కష్టపడి వాక్యాన్ని వాళ్ళకి అందించి వాళ్ళ ఆత్మ రక్షించాలని కోరుకుంటాడు సేవకుడు. కానీ ఆ సేవకుడు అంటే ఈ రోజున విశ్వాసులకి విలువ లేదు, విలువిచ్చే విధంగా విశ్వాసులు లేరు. ఆ సేవకుడేగా అనుకుంటున్నారు. ఒక సేవకుడిని ఏదన్నా నువ్వు దూషించావంటే, ఏదన్నా అన్నావు అని అంటే అది నీకెంత ప్రమాదం అని అంటే గ్రంథం చదివితే నీకు అర్థమవుతుంది. సేవకుడిని ఎలా పడితే అలా పిలవటం, సేవకుడిని ఎలా పడితే అలా చూడటం, ఇవన్నీ కూడా అది చాలా ప్రమాదం అండి. నీకు క్షేమం కాదు, నీకు ఆశీర్వాదం కాదు. సేవకుడికి తను దేవుని పని చేసే సేవకుడని గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే ఆ మీకు ప్రతిఫలం వస్తుంది అని గ్రంథంలో చెబుతున్నారు. సేవకుడిని నువ్వు ఏదన్నా అన్నావు అని అంటే అది నీకు ఎంత ప్రమాదం చూపిస్తుందంటే చాలా ప్రమాదం. ఆ సేవకుడు ఏదైనా ఒక తప్పు కానీ లేకపోతే ఏదైనా మాట కానీ ఏదైనా అన్నప్పుడు అది ఎవరు చూసుకుంటారని అంటే దేవుడు చూసుకుంటాడు. కానీ తీర్పు తీర్చే అధికారం అనేది నీకు లేదు.
అతను దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి దేవుడు చూసుకుంటాడు అతని విషయం. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే చూడండి, మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి. ఈ సేవకుడు ఏం చెబుతుండో, సేవకుడు ఏం చెబుతున్నా అన్నది మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకటి, నువ్వు వాక్యం చదవాలి. రెండు, వాక్యాన్ని ఏం చేయాలి నువ్వు ఆ ధ్యానించాలి. మూడు, పరిశోధించాలి. అసలు ఏం చెబుతున్నారు సేవకుడు? మా ఆత్మ రక్షించే చెబుతున్నారా, లేకపోతే బయట విషయాలు చెబుతున్నారా, లేకపోతే ఎక్కడ విషయాలు చెబుతున్నారు, ఏం చెబుతున్నారు, ఈ వాక్యం ద్వారా ఏంటి నాకు అనేది నువ్వు ఏం వినుచున్నావో నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. పౌలు సీల చెప్పిన సంగతులు అలా ఉన్నాయో లేవో ఆ ప్రతి దినము బెరయ సంఘం పరిశోధిస్తూ వచ్చారు వాళ్ళు. అసలు ఈ రోజున విశ్వాసుల్లో అలాంటి ఆసక్తి ఉందండి? అలాంటి విధానం ఉందానండి? సేవకుడు చెబుతుండో వెళ్ళిపోతాడు, సేవకుడు ఆదివారం వస్తుండో లేదా కూడికలకు వస్తుండో వెళ్ళిపోతుండో, అంతేగాని ఆ సేవకుడు ఏం చెబుతుండో అన్నదే ఏ విశ్వాసైనా గమనిస్తున్నారా? ఆ వాక్యాన్ని హృదయంలో పెట్టుకుంటున్నారా? ఎక్కడైనా ఏదన్నా ఒక విషయం జరిగిందని అంటే దాని గురించి ఎంతసేపు అయినా మాట్లాడుకుంటారు. ఎక్కడో జరిగిన విషయాన్ని ఎక్కడ తీసుకొచ్చి నువ్వు ఎంతసేపు అయినా చెబుతావు. ఇక్కడే ఉండి నీ పక్కన ఉండి చెబుతున్న వాక్యం, నీ దగ్గరకు వచ్చి చెబుతున్న వాక్యాన్ని నువ్వు ఇంకొకరితో ఎప్పుడన్నా పంచుకున్నావా? ఇంకొకరికి ఎప్పుడన్నా చెప్పావా? పనికి మాలిన మాటలు, పనికి మాలిన కబుర్లు అన్నీ మొత్తం కూడా పనికొచ్చాయా? అవన్నీ అవన్నీ పనికొచ్చాయా? నీ ఆత్మ రక్షిస్తాయా? రక్షించు. కానీ ఆ విషయాల్లో నువ్వు చూపించే ఆసక్తి దేవుని వాక్యం మీద, దేవుని మాట మీద నీకు ఎంత ఆసక్తి ఉందో ఒకసారి ఆలోచించండి. ఇరవై నాలుగు గంటలు దేవుడిస్తే నువ్వు దేవుని గురించి ఎంత మాట్లాడుకుంటున్నావు, ఎంత చెబుతున్నావు? ఆ లోక విషయాల మీద ఉన్న ఆసక్తి దేవుని మాట మీద ఈ రోజున ప్రజలకు లేదు. నాయన ఎంత ప్రమాదం అనేది ఉంది అని అంటే, నువ్వు ఇక అదంతా ఎప్పుడు తెలుస్తుంది అని అంటే నువ్వు ఈ లోకం విడిచినప్పుడు తెలుస్తుంది. భూమి మీద నువ్వు చేసే క్రియ, భూమి మీద నువ్వు నడిచే నడవడి, మాట్లాడే మాట, ఇవన్నీ ప్రతి ఒక్కడే క్రీస్తు ఎదుట నిలబడ్డప్పుడు నువ్వు లెక్క చెప్పవలసి ఉన్నది. యవనస్తులైనా ఎవరైనా కానీ లెక్క చెప్పవలసి ఉన్నది. అది నువ్వు మనసులో పెట్టుకొని నువ్వు ప్రవర్తించాలి. నీకు ఏది ముఖ్యం, ఏది ముఖ్యం ఒకసారి ఆలోచించు. ఈ లోకంలో దేవుడిచ్చిన ఆయుష్కాలం పూర్తి చేసుకొని వెళ్ళిపోతారు ప్రతి ఒక్కరు కూడా. కానీ ఈ లోకం శాశ్వతం కాదు. ఈ లోకంలో నువ్వు శాశ్వతంగా ఉండవు. మెతూషాలకే తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు ఆయుష్కాలం ఇస్తే మెతూషాల ఈ లోకంలో ఉన్నాడా? అన్ని వందల సంవత్సరాలు ఇచ్చిన మెతూషాల ఇంకా ఉన్నాడా? లేదు. భూమి మీద పుట్టిన వారందరూ కూడా వెళ్ళిపోవలసిందే. అక్కడకు వెళ్ళిన తర్వాత అక్కడ నువ్వు ఇక్కడ చేసిన దాన్ని బట్టి నీకు అక్కడ ఏముంటుందంటే ప్రతిఫలం అనేది ఉంటుంది.
ముచ్చట్లకే లేకపోతే వ్యర్థమైన వాటికి నువ్వెంత సమయం ఇస్తున్నావో, దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని నువ్వెంత వృధా చేసుకుంటున్నావో, నువ్వు ఈ లోకం విడిచిన తర్వాత అంత ప్రమాదం అనేది ఉంది. క్రీస్తు కోసం బ్రతకండి. మన కోసం ప్రాణం పెట్టారు, ఆ త్యాగం గుర్తుపెట్టుకోండి. ఎవరండి ఎవరు? ఈ రోజున చూడండి, ఈ లోకంలో ఉన్న అధికారులైనా ఎవరైనా కానీ, ఇవాళ ఈ ఎలక్షన్ అయిపోయింది కండి, తర్వాత ఎవరో ఒకరు గెలుపు వస్తుంది, తర్వాత నుంచి నీ మొహం కూడా చూడరు ఎవరు కూడా, నిన్ను పట్టించుకొని కూడా పట్టించుకోరే కాదు. అర్థమవుతుందండి? కానీ ఈ ఇన్ని రోజులు నువ్వు చేసిన విధానం, నువ్వు చేసిన ప్రయాస అదంతా కూడా ఏమైపోతుందంటే, ఆ పెద్దలు చెప్తారు ఏంటది, గంగలో పోసిన పన్నీరు. అలా నీ ప్రయాస మొత్తం కూడా ఈ లోకంలో అదంతా వ్యర్థమే. అర్థమవుతుందండి? తర్వాత నిన్ను చూసేది ఎవరో ఉండరు. కానీ ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థమయ్యి పోదు. ప్రభు కోసం నువ్వు చేసే పని, ప్రభు గురించి నువ్వు చెప్పే మాట అది ఎప్పుడు కూడా గతించిపోదు. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గి అని దేవుడు సాక్షుని పెట్టిండు. ఇదిగో మీరు కూర్చునుట, లేచుట, నిలబడుట మొత్తం కూడా నాకు తెలుసు అని దేవుడు చెబుతున్నారు. ఇదిగోండి, ప్రతి ఒక్కరూ గమనించుకోండి. ఈ లోకంలో నీకు ఏది శాశ్వతం కాదు. నువ్వు తల్లి గర్భం నుంచి ఎలాగైతే వచ్చావో మరలా తిరిగి అలాగే వెళ్ళిపోతావు. కానీ నువ్వు వెళ్ళిపోయే ముందు తల్లి గర్భమున నువ్వు ఏ లోపం లేకుండా నువ్వు ఎలాగైతే బయటకు వచ్చావో, కానీ నువ్వు తిరిగి వెళ్ళేటప్పుడు నువ్వు చేసిన ఈ లోకంలో నువ్వు జీవించిన క్రియలకు మాత్రం ఆ వెళ్ళిన తర్వాత లెక్క అనేది చెప్పాలి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇక్కడ చూడండి ఏమని చెబుతున్నారు, మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి, మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును. మరీ ఎక్కువగా మీరు మరీ ఎక్కువగా మీకు ఇయ్యబడును, కలిగిన వానికి ఇయ్యబడును, లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడునని వారితో చెప్పాను. అర్థమవుతుందండి? దేవుడు చెప్పే ప్రతి ఒక్క మాట కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఈ లోకంలోని అందరినీ కూడా మంచిగా క్షేమంగా చూడడానికి ఒక నాయకుడు, మంచి నాయకుడు ఈ లోకంలో కావాలి. కావాలి అని అంటే అది దేవునికి నువ్వు మొరపెట్టుకోవాలి. ఇదిగో ప్రభా, నువ్వు మమ్మల్ని లోకానికి పంపించావు, మాకు ఈ నాయకుడు కావాలి, మాకు ఈ వ్యక్తి కావాలి ప్రభా, మాకు సహాయం చేయి ప్రభా అని ప్రభువుకు నువ్వు చెప్పుకోవాలి. ప్రభువు చెప్పుకోకుండా, ప్రభువుకు ప్రార్థన చేయకుండా నువ్వేది చేసినా అది వ్యర్థమే. అర్థమైందండి? దేవునికి చెప్పుకుంటే దేవుడు మనసును మారుతాడండి. నువ్వు అలా నీ ఓటు అలా వేయడానికి వెళ్ళినప్పుడు కూడా దేవుడు ఏం చేస్తాడో తెలుసండి? నీకు ఎవరైతే కావాలో, నీ క్షేమం ఏదైతే కావాలో అప్పుడు కూడా దేవుడు నీ ఆలోచన అది కూడా మార్చేస్తాడు. అంత గొప్ప దేవుడు అండి.
దేవుడు మనందరికీ మంచే చేస్తారు, మేలే చేస్తారు దేవుడు. అర్థమవుతుందండి? మన క్షేమమే దేవుడు కోరుకున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా ఒక సేవకుడు విలువేంటన్నదే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలండి. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.